Welcome to my channel. ఈరోజు మినుములు అన్నం చేయబోతున్నా, ఎలా చేయాలో చూపిస్తాను. ఒక యాభై గ్రాములు అంత మినుములు తీసుకున్నాం, పొట్టు మినుములు దోరగా వేపుకుందాం. ఎండుమిరపకాయలు ఒక ఐదారు, మన కారం సరిపడా. చిన్నపిల్లలు కూడా తినొచ్చు, నేను కారం తక్కువ వేసుకున్నా, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ధనియాలు ఒక స్పూన్ అంత వేసుకుందాం. మంచిగా చిన్న స్పూన్లో మూడు వేసిన కాబట్టి ఒక స్పూన్ అయితే పెద్ద స్పూన్లో సరిపోతుందండి. మంచి దోరగా వేపుకుందాం. చింతపండు నిమ్మకాయ అంత సైజు చిన్న అంత చింతపండు, ఒక ఎల్లిపాయలు ఒక ఐదారు ఎల్లి రెమ్మలు, సరిపడా ఉప్పు వేసుకుందామండి. మంచి దోరగా వేపుదాం. కరివేపాకు ఫ్లేవర్ కోసం మంచి ఫ్రై చేద్దాం. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేద్దాం. చల్లారిద్దాము, గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వద్దాం. ఒక రెండు మూడు స్పూన్లంతా ఆయిల్ పోసుకుందాం. మంచిగా ఆయిల్ పోసుకుంటా, కొంచెమే పోసుకున్నా, ఎక్కువ పోసుకోవట్లేదు నేను, మీ ఆప్షన్ అది. ఇప్పుడేమో ఆవాలు ఒక స్పూన్, మినపప్పు ఒక స్పూన్ వేసుకుందామండి. ఎండుమిరపకాయలు ఒక రెండు కట్ చేసి వేసుకుందామండి. కరివేపాకు వేసుకుందామండి. పొడి మిక్సీ పట్టుకొని వచ్చిన పొడి వేద్దాం దాంట్లో. మంచిగా దోరగా వేపుదాం. మంచి నూనె కలిసేటట్టు మంచి కొంచెం పచ్చవాసన పోయేదాకా, ఆల్రెడీ వేపినాము, కొంచెం కలవాలి కాబట్టి చిటికెడు పసుపు వేసుకుందాం లాస్ట్లో. ఉడకబెట్టుకున్న అన్నం వేద్దాం కడాయిలో. నేను ఇద్దరికి సరిపడా వేసిన, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. నేనైతే ఇద్దరికి సరిపడా వేసుకున్నాను, ఎక్కువ అంటే ఎక్కువ మినపప్పు వేసుకోవచ్చు. మంచిగా అన్ని అన్నం కలిసేటట్టు పెట్టుకోవాలి. కలిసిపోయింది, ఒక బౌల్లోకి తీసుకుందామండి. మినుముల అన్నం అయిపోయిందండి, రెడీ. ఒక బౌల్లోకి తీసుకొని సర్వింగ్ ప్లేట్లో చేస్తాము. మినుముల అన్నం అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.